టాలీవుడ్లోకి ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చి చాలా తక్కువ సమయంలోనే స్టార్గా మారిపోయారు చిరంజీవి గారు. అప్పటి నుంచి అంటే దాదాపు నాలుగు దశాబ్దాలుగా తెలుగు చిత్ర పరిశ్రమలో తనదైన మార్కును చూపిస్తూ వెళ్తున్నారు. ఇప్పటికీ కూడా తన రేంజ్ను పెంచుకునే సినిమాలతో వస్తున్నారు. ఈ క్రమంలో ఇప్పుడు చిరంజీవి గారు విశ్వంబర మూవీ చేస్తున్నారు. బింబిసారతో టాలీవుడ్లోకి గ్రాండ్ ఎంట్రీ అందుకున్న దర్శకుడు మల్లిడా వశిష్ఠతో megastar chiranjeevi గారు చేస్తున్న సినిమానే విశ్వంబర. సోషల్ ఫ్యాంటసీ జోనర్లో తెరకెక్కుతున్న ఈ చిత్రంలో హీరో ముల్లోకాలను చుట్టి వచ్చే అతీత శక్తులున్న వ్యక్తిగా చేస్తున్నారు. దీంతో ఈ చిత్రంపై అంచనాలు ఓ రేంజ్లో నెలకొని ఉన్నాయి. అందుకు తగ్గట్లుగానే దీన్ని తీస్తున్న విషయం తెలిసిందే. టెక్నికల్ వండర్గా రాబోతున్న విశ్వంబర మూవీకి సంబంధించిన రెగ్యులర్ షూటింగ్ను ఏడాది ఆరంభంలోనే మొదలుపెట్టిన విషయం మనకందరికీ తెలిసిందే. megastar chiranjeevi గారి కెరీర్లోనే వినూత్నమైన కాన్సెప్ట్తో తెరకెక్కుతున్న విశ్వంబర సినిమాపై హైప్ అంతకంతకు పెరుగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారితో ఈ సినిమాను వెంటనే ఒక సినిమా చేయాలని చూస్తున్నారట డైరెక్టర్ ss rajamouli గారు. ఆయన దీని గురించి లేటెస్ట్గా మాట్లాడుతూ, megastar chiranjeevi గారితో మూవీకి నేను సిద్ధంగా ఉన్నాను. ఇప్పటికే కొన్ని కథలు సిద్ధం చేశా, నాన్నగారితో కూడా మాట్లాడేశా. megastar chiranjeevi గారితో అన్ని కుదిరితే ఐదు వందల కోట్ల బడ్జెట్తో మూవీ ఉంది. విశ్వంబర అవగానే ఇది స్టార్ట్ చేస్తాను అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట ss rajamouli గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారు హీరోగా చేస్తున్న విశ్వంబర మూవీని యూవీ క్రియేషన్స్ బ్యానర్పై నిర్మిస్తున్నారు. ఈ చిత్రాన్ని వచ్చేడాది జనవరి పదిన విడుదల చేయనున్న విషయం మనకందరికీ తెలిసిందే.